Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము యేసయ్య మన మంచి కాపరి. నేను గొర్రెల మంచి కాపరిని. యోహాను సువార్త 10వ అధ్యాయము 14వ వచనం. యేసయ్య మన మంచి కాపరి అయి ఉన్నాడు. మంచి కాపరి తన గొర్రెల కొరకు ప్రాణం పెట్టును. వాటిని పచ్చిక గల చోట్లకు నడిపించి అడవి మృగముల బారి నుండి తన ప్రాణము ఒడ్డి వాటిని కాపాడుతాడు. అదే విధముగా మన ప్రభువైన యేసయ్య కూడా మన కొరకు తన ప్రాణమును సిలువలో పెట్టి మనలను అపవాది యొక్క దొంగ ఊబిలో నుండి బయటకు లాగి రక్షించి ఉన్నాడు. కనుక ఇక నుండి మనము మన మంచి కాపరి అయిన యేసయ్య స్వరము ఆలకించి ఆయనను వెంబడిద్దాము. ప్రార్థన. ప్రభువైన యేసు, ఎల్లప్పుడూ నీ స్వరమును ఆలకించి నిన్ను వెంబడించుటకు మాకు సహాయము చేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.